హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు మట్టి కుండలో chicken dum biryani ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలో ఒక గ్లాస్ రైస్, బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్ వాటర్ వేసుకొని క్లీన్ చేసుకుందాం. ఒకసారి వాష్ చేసుకొని తర్వాత వాటర్ వేసి పక్కన ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలో హాఫ్ కేజీ చికెన్, బాగా వాష్ చేసుకున్న చికెన్ తీసుకొని దీనిలో 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 tea spoon garam masala, 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, హాఫ్ లెమన్ పిండుకుంటున్నాను. దీనిలో ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. దీనిలో 1 టేబుల్ స్పూన్ Salt, Curd 1 cup వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. చికెన్కి మసాలా బాగా పట్టేంత వరకు బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని ఇలాగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనిలో బౌల్ తీసుకొని దీనిలో వాటర్ వేసుకుందాం. బాయిల్ చేసుకొని దీనిలో 2 దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, కొత్తిమీర వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు Salt వేసుకుంటున్నాను. గీ వేసుకున్నాను 1 టేబుల్ స్పూన్. ఈ బాయిల్ అయిన తర్వాత రైస్ని వేసుకుందాం. మనం పక్కన పెట్టుకున్న రైస్ని. ఇది బాయిల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం మట్టి కుండని తీసుకుందాం. మట్టి కుండలో మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఒకదాని మీద ఒకటి పీస్ లేకుండా మొత్తం ఈవెన్గా ఉండేలా పెట్టుకుందాం.
ఇలా ఈవెన్గా చేసుకుంటే చికెన్ బాగా కుక్ అవుతుంది. కుక్ అవ్వకుండా బాగా కుక్ అయ్యి టేస్టీగా ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు Rice ఉడుకుతూ ఉంటుంది. ఇలా బాయిల్ అయినప్పుడు రైస్ని ఒక 80% బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని స్ట్రైనర్తో తీసుకొని మనం చికెన్ ఉంది కదా, దీని చికెన్ దాంట్లో వేసుకుందాం. ఇలా చికెన్ దాని మీద ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు దీని మీద మనం బాయిల్ చేసిన వాటర్ ఉంది కదా రైస్ది, ఆ రైస్ వాటర్ హాఫ్ గ్లాస్ వరకు వేసుకుంటే చికెన్ జ్యూసీగా కుక్ అవి బాగా టేస్టీగా ఉంటుంది. లేదంటే గట్టిగా చికెన్ గట్టిగా ఉన్నట్టు ఉంటుంది. అందుకని ఇలా వాటర్ వేసుకోవాలి. దీనిపైన కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాం. దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి చికెన్ని. దమ్ చేసుకొని ఇలా మూత పెట్టుకుంటే ఆవిరి బయట పోకుండా దమ్ అవుతుంది. ఇంకా ఒక 15 మినిట్స్ వరకు దమ్ చేసుకుందాం. 15 మినిట్స్ తర్వాత దమ్ మూత తీసి చూద్దాం. ఇలా కుక్ అయిపోయి ఉంటుంది. చికెన్ కింద కూడా కుక్ అయిందో లేదో మీకు చూపిస్తా. చికెన్ ఇలా చాలా టేస్టీగా జ్యూసీగా చికెన్ కుక్ అయిపోయింది. ఒక 5 మినిట్స్ ఉంచేసాను అలాగా. ఇప్పుడు తీసేసాను మూత, మళ్ళీ తీసి చూద్దాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి ప్లేట్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా దమ్ బిర్యానీ ఇలాగా మట్టి కుండలో రెడీ అయిపోయింది. ఇంతేనండి, మట్టి కుండలో ఇలా సింపుల్గా దమ్ బిర్యానీ తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.